నిరంతర శ్రమయే విజయ రహస్యం. అది ఎప్పటి నుంచో నేను టైటిల్గా పెట్టుకున్నా. నిరంతరం దానికి విరామం లేకుండా మనకు అనుకున్న జాబ్ వచ్చేంత వరకు శ్రమిస్తూనే ఉండాలి. ఆ శ్రమ మనకు ఖచ్చితంగా మన శ్రమ చేస్తున్నప్పుడే మనకు తెలిసిపోయింది విజయం సాధిస్తున్నామా లేదనేది. వినుకొండ పరిసర ప్రాంతంలో ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్ళలేనటువంటి వ్యక్తులు ఉన్నారో, అవనిగడ్డ కానీ, అంటే కనిగిరి కానీ, విజయవాడ కానీ, ఏదెక్కడైనా సరే వాళ్ళకి సాయంత్రం బ్యాచ్గా మనం ఒక 4 అవర్స్, ఆదివారాలు అదే మాదిరిగా సెలవు రోజుల్లో 9 గంటల నుంచి ఈవినింగ్ 6 గంటల వరకు కోచింగ్ అనేది ఉంటుంది. అవకాశాన్ని బట్టి ఇక్కడ స్టాఫ్ 70-80% మన లోకల్ స్టాఫ్ ఎఫిషియెంట్ పర్సన్స్ చేత చెప్పిస్తాం. రిమైనింగ్ మన స్ట్రెంత్ను బట్టి ఎక్కడ కూడా అమౌంట్ అనేది మేము ఎక్కువగా ఇక్కడ మిగలాలి చేయాలనేది కాదు.
అట్లాగే ఉండండి
ఒక్క స్టేట్ ఫ్యాకల్టీ ఎవరైనా ఉన్నారంటే ట్రై మెథడ్స్కి కానీ, లేదా మెథడాలజీకి కానీ, లేదా అవసరమైతే సైకాలజీకి కానీ ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళకి ఎంత రెమ్యూనరేషన్ అయినా సరే వెనుకాడకుండా తెప్పించి చెప్పించడానికి సిద్ధపడతాం ఒక్కసారి ఒప్పుకుంటే. కాబట్టి వినుకొండ సరౌండింగ్లో ఉన్నటువంటి డిఎస్సి, ప్రత్యేకించి ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెట్కి డిఎస్సికి చాలా సమయం ఇచ్చారు కాబట్టి పర్ఫెక్ట్గా మన కోచింగ్ సెంటర్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అయ్యిందని త్వరలో మీకు అనౌన్స్ చేస్తాము, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సమర్థవంతంగా సిస్టమేటిక్గా 4:30 నుంచి 8:30 9 వరకు క్లాసులు జరుగుతాయి. Every Sunday, every holiday 9 to 6 వరకు జరుగుతాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో మీకు ఏ సబ్జెక్టులు అయితే మేము చెప్పించాలనుకున్నామో చెప్తాం, వాగ్దానం చేసామో అవి ఖచ్చితంగా చెప్పిస్తాం. మరి వినుకొండలో ఉన్నటువంటి టెట్ డిఎస్సి ఎస్జిటికి రాసేటటువంటి పేపర్ 1కి రాసేటటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని డిఎస్సిలో మన ప్రాంతం నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ కూడా అందిపుచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి మన సమయాభావం అనేటువంటిది జాగ్రత్తగా పరిశీలించి మీరందరూ కూడా ఒకే ధ్యేయంతో ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరున్నా సరే మొత్తాన్ని కూడా ఎక్కడికి వెళ్ళలేనటువంటి బాధపడేటువంటి విద్యార్థులను కూడా మీరు ప్రోత్సహించి తీసుకురావడంతో పాటుగా వాళ్ళ విజయానికి కూడా మీరు బాట వేసేటువంటి విధంగా మీరు తయారవుతారు.
అట్లాగే ఉండండి.
మీరు కూడా ఖచ్చితంగా డెఫినెట్గా పోస్ట్ సాధించేటువంటి దిశగా మరి అడుగులు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.